Damn it! Dragon ఫ్రూట్తో జామా బాగుంటుందా? టేస్ట్ అద్దరిపోతుంది మరి, మామూలుగా ఉండదు. అసలు పిల్లలు మ్యాక్సిమం డ్రాగన్ ఫ్రూట్ తినడానికి చాలామంది ఇష్టపడరు, అంత టేస్ట్ బాగుండదు కాబట్టి. కానీ హెల్త్కి మంచిదే కదా. తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేసి పెట్టేయండి అన్ని హెల్దీ ఐటమ్స్తో.
డ్రాగన్ ఫ్రూట్తో జామ్ ప్రిపేర్ చేసేసుకుందాం రండి.
ఇలా పండింది తీసుకుంటే చేత్తో వచ్చేస్తుందండి. ఇలా బాగా మగ్గింది తీసుకుని వైట్దైనా పర్లా పింక్దైనా పర్లేదు, ఏదైనా పర్లా, మన కలర్ రావసరం లేదు, మనం తెచ్చేసుకుంటాం అనుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని మెత్తటి పేస్ట్లాగా ఆడించేసుకోవాలి. ఇలాగా వాటర్ వాటర్గా వస్తుంది, మరి పేస్ట్లాగా రాదులే. ఇలా ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని బాగా ఉడికించిన తర్వాత ఒక్క కాయకి 100 గ్రామ్స్ బెల్లం అయితే పట్టిందండి నాకు. కలర్ఫుల్ కోసం బీట్రూట్ రసాన్ని యథావిధిగా వేసేసుకోవడమే. మనం కలర్ తెప్పించేస్తాం కదా, అది కలర్ లేకపోయినా కలర్ఫుల్గా ఉంటేనే తింటారు కాబట్టి ఇలా హెల్దీ వేలో బీట్రూట్ జ్యూస్ని కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి బాగా మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. కొంచెం నిమ్మరసం పిండేసుకుని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించేసుకుని బాగా దగ్గర పడి ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
మీరు కూడా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఒకసారి ట్రై చేయండి.